మాజీ సీఎం జగన్ కు రాష్ట్ర ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకపోవడంతో మతి భ్రమించి మాట్లాడుతున్నారని రాష్ట్ర మంత్రి ఫరూక్ విమర్శించారు. మాజీ సీఎం జగన్ మతి భ్రమించి మాట్లాడుతున్నారని రాష్ట్ర మంత్రి ఫరూక్ ఘాటైన విమర్శలు చేశారు. మతి భ్రమించిన మాజీ సీఎం జగన్ సీఎం చంద్రబాబు నాయుడును బావిలో దూకమని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ కావడంతో జగన్ కు మతి భ్రమించినట్లు తెలిపారు. రాష్ట్ర ప్రజలే ప్రతిపక్ష హోదా కల్పించలేదని, ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కోరడం సిగ్గుచేటుగా ఉందని విమర్శించారు.
ఆయన బ్రహ్మాండంగా ప్రజలు మేము సూపర్ సిక్స్ చేశాము, ప్రజలకు ఏదైతే వాగ్దానం చేసామో అన్ని ఇస్తున్నాము. ఇప్పుడు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని చెప్పి చెప్తే దాని గురించి తట్టుకోలేక బాధపడి పాపం ఏం చేయాలో ఆలోచన చేసుకోలేక బాయిలో చూస్తాడంట. ఈ రెండు రైలు పట్టాల కింద వెళ్ళినా ఇక ఏమైనా మాట్లాడతాడు. ఒక ముఖ్యమంత్రి చేసావు నువ్వు, అనుభవం లేవని ఎప్పుడైనా మాట్లాడాడు? భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఏ ముఖ్యమంత్రి చేసినోడు ఇట్లా మాట్లాడుతున్నాడో చెప్పండి మీరే. మా ముఖ్య మాజీ ముఖ్యమంత్రి తప్పనిచ్చి అటు మైండ్ సెట్ కావాలి ఆయనకి. ఇంకా ఇంకా కాలే, ఆ అనుభవం కూడా రావాలి కదా. కావడం కావడం ముఖ్యమంత్రి అయినాడు. ఆ అనుభవం అయిపోయిన తర్వాత లేవు, అన్ని అన్ని బ్యాన్ అయిపోయినాయి కదండి. ఆదాయం పోయింది మనిషికి. ఎప్పుడు తలకాయ చెడిపోయేది ఆదాయం లేనప్పుడే. ఇప్పుడు నంద్యాల కూర్చున్న ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉన్నప్పుడు ఏం కూతురు కూర్చున్నాడు మీకు అందరికీ తెలుసు, మీరే కదా ఉంది సాక్ష్యం. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నా ఇంటికి పెరుకున్నాడు, మంగళఘాతంలో ఇస్తాడు ఆయన. ఆయన సంస్కారం ఉంటే కదా, కూడా తెలుగులో మాట్లాడతాడా? అసెంబ్లీలో అపోజిషన్ లీడర్ ఎట్టేస్తారు చెప్పండి? చట్టం ఉంది కదా, రాజ్యాంగం ఉంది కదా, దాని లోబడే కదా మనం పనిచేయాల్సింది. టెన్ పర్సెంట్ ఉంటే చేయాలా? నువ్వు పదిహేడు మంది పద్దెనిమిది మంది ఉంటే చేసిండ్రు, లేరు కదా. పదకొండు మంది అది ఇస్తే నేను వస్తానంటే చిన్నపిల్లడు చాక్లెట్ అడిగినట్టు, చిన్నపిల్లలు మారం చేస్తే అంటారే. ఇప్పుడు తల్లిదండ్రులు ఏం చేస్తారు? చిన్నపిల్లలు మారం చేస్తే సెల్ ఫోన్ ఇస్తున్నాడు ఆడుకుంటాడని చెప్పి. అట్లుంది ఆయన పరిస్థితి. పబ్జి ఆ పబ్జీలు ఆడుకో ఆడుకొని మైండ్ చెడిపోయింది. ఎవడని చెప్తాడా బాగాలేదు వస్తానని చెప్పి? ఎందుకు చెప్పాలా? అది ఎంత ఇది? ఒక ముఖ్యమంత్రికి ఒక అగ్రికల్చర్ మినిస్టర్ చీఫ్గా మాట్లాడతాడా? చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఆయన గురించి ఎక్కువ తక్కువ మాట్లాడితేనే మంచిది. ఆ మైండ్ చెడిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి, దిక్కు అడుగులు ఆయనకు ఎవరు లేరు ఆయన కంట్రోల్లో. కాబట్టి ఈ రకంగా మాట్లాడుతున్నాడు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.